రెండు కళ్ళు పెట్టండి సార్. ప్రోక్షామృతమస్తోమృతోమస్తరణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. నైవేద్య నివేదయామి తాంబూలసహితోన పుష్పదక్షిణాం సమర్పయామి. మమ దివ్యాదానైదే కదా బ్రహ్మణో హరతే గతే యజమాన ఆయుస్తేజో నమస్కారాన్ సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తే. పూర్వక్షంద్రవేష నమస్కారం చేయండి. మంత్రపుష్ప నమస్కారాన్ సమర్పయామి. చిత్రజామల వజ్ర వైడూర్య సమస్త రాజోపచార దేవోపచార భక్తిపూజా భక్తిపూజా పూజా సమర్పయామి. కృతే సింధుజయ యోక్ర మాంగళ్య గౌరీ దేవతా ప్రీతా ప్రసన్నా వరదా భవంతు. ఇప్పుడు ఆ మంగళసూత్రాలు చూపిస్తాను, అందరూ నమస్కారం చేసుకోండి. మన యావత్ జీవం, మన జీవం ఉన్నంత వరకు దీర్ఘ సౌభాగ్యంతో విరాజిల్లాలని చెప్పేసి ఆ దేవదేవతల్ని మనసులో కోరుకోండి.
యస్యాం హిరణ్యం విందే ఇంద్రామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీమా దేవీ దుజతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జయంతి తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం తథా జ్వలంతి శ్రియం లోకే దేవదుష్
మాంగళ్యం తంతునానేన లోకరక్షణహేతునా
పుష్పవాన్ భవతి చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి పుష్పవతి పశుపతి ఫలేన
శ్రీ మహాగణపతి భగవానికి, భగవానికి, వల్లి దేవసేనామేత బ్రహ్మణేశ్వర భగవానికి, హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
స్వామి ముట్టించి ఇటు అమ్మవారిని స్వామి ముట్టించి అటు అమ్మవారి మళ్ళీ ఇటు అమ్మవారి దగ్గర చూపించి స్వామి మధ్యలో స్వామి గారు ముట్టించి ఉండండి. చూపించి పోయాలి, చూపించి పోయాలి. దీన్ని ఇద్దరిని చూపించి మధ్యలో స్వామిని పోయాలి. కామస్య తృప్తిమానందం కామస్య తృప్తిమానందం తస్యా యస్యాస్తే. ఓం ప్రజాపతి స్త్రియాం యశః ముష్కయా నిదధాత్సవం కామస్య తృప్తిమానందం తస్వమన్నస్య మహిష్వీశ్రేదాం యశః ప్రజా మే కామః సమృద్ధ్యతాం ప్రజా మే కామః సమృద్ధ్యతాం. పశవో మే కామః సమృద్ధ్యతాం. యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. యస్యాం స్వపూర్వామృతమధ్యాం అస్తినాథ ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ తుషదాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామాద్రాం జ్వలంతి తుష్టాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాయస్య తాం త్వానునే ఆదిత్యవర్ణే తపసోది జాతో వనస్పతిస్తవ వృక్షోది బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయా స్వవాక్యా లక్ష్మీః ఉపైతు మాం దేవ సకీర్తిశ్రమణినా సహ ప్రాదుర్భూతోऽస్మి ఆస్యేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే శుభ్రతిమసముత్తిష్ట సర్వాణి మే గృహాత్ తన్నద్వారాంతురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం రజోనాం లోకమన్యస్య మయి శ్రీశయదాయుధः కర్తమేన ప్రజా భూతా మే సంభవ కర్తమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపసదంతు సిద్ధాని చిత్తేన మే గృహే నిజ దేవే మాతరం శ్రియం వాసయ మే కులే జన్మని లక్ష్మీ జాతవేదో మాః నామావజాతవేదో లక్ష్మీ మాతావోతాశ్వశ్వాన విన్నేయ పురుషానహం.
భూత్వా జహుయాదాజమన్మహం శ్రియః పంచదశం చ శ్రీకామస్య జపేత్ మహారుద్రః సోమందనస్తు సోమినో మఖ్యంతదా సోమిని న క్రోధో చ మాత్సర్య న లోభో నాశ్వావధిః భవంతి సుపుణ్యానాం భక్తానాం శీసూక్తం శివే సదా వరజందు దేవి భావతో అప్పస్య విద్యుదః రోహంతు సబీజాన్యవ బ్రహ్మశోజహి. పద్మప్రియే పద్మిని పద్మాస్తే పద్మాలయే పద్మదాయలాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే నిత్యం సా పద్మాసమాంగళయుక్త లక్ష్మీ క్షీరసముద్రరాజన్యా శ్రీరంగరామేశ్వరి దాసీభూసమస్తేవలితాం లోకైకదీపలితాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ వసన్నా వసదా వరాంకుశోపాశవే వృత్తాం కరే వహంతి కమలాహస్తాం బాలార్ధకోటి ప్రతిపాదినే త్రాలికే శ్రేయం జయజపగే దేవి నారాయణే నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. యచ్చ భవ్యం ఉదాను తత్వశేషాణః యదన్
ఓం యస్ముహూర్తోస్తు ముహూర్తవాసనే సూర్యాదీనాం అత్యంత ఆనుకూల్యత ప్రసిద్ధిరస్తు. తదంగత్వేన శ్రీ వల్లీ దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత శ్రీ సిద్ధిబుద్ధి శ్రీ గణేశ దేవత ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. పూర్వ అక్షంతలు చేతిలో తీసుకోవాలి మీకు. పాదయో పాద్యం సమర్పయామి. కలశంలో నీళ్ళ యజమానులండి విగ్రహాల మీద పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. మీరు నోముకున్న నీళ్ళు చల్లి ఇవన్నీ పెట్టేసుకోండి. వాటికి అలంకారాలు ఏమైనా ఉంటే చేసుకోండి. అభిచంద్రావృత్తవేనో హిరణ్యాగ్విశ్వానో దేవతోమ వస్త్రాధ్యై మే అక్షరాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం దయావేయశయం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం శుక్లం యథాం సమర్పయామి. గంధద్వారా అంటే అన్ని వస్త్రాలు వాటి మీద గంధం, మీరు గంధం పసుపు కుంకుమ మీరు ఆ గడియాల మీద పసుపు కుంకుమ అక్షంతలు గంధం గంధద్వారాంతరాధిషానిత్యపుష్పాంజలినే ఈశ్వరీకం సర్వభూతానాం తామి పుష్పాక్షరే సహ పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
సిద్ధిబుద్ధిసమేత శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం స్కందాయ నమః. ఓం షణ్ముఖాయ నమః. ఓం గుహాయ నమః. ఓం ఫాలనేత్రాయ నమః. ఓం శ్రీవాహనాయ నమః. ఓం కపర్దినే నమః. వల్లీ దేవసేనా సమేత సమర్పయామి. తాంబూలం అందరూ నోచుకోవాలమ్మా, నోచుకోండి. ఆ పదమూడు సార్లు ఆ మూడు నోములు ఏవైతున్నాయో అవి నోచుకోండి. భూమి ముక్తాశుభమాయుతం తాంబూలం తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం హేమ బీజం విభావసో అనంతపుణ్యవదం శాంతిం ప్రయచ్చ మే భక్త్యా పూర్ణ పుష్పదక్షిణాం సమర్పయామి. అధమంగళ నీరాజనం. వాళ్ళు నోచుకున్నాక హారతి.
మీ దగ్గర ఉన్న మంగళారతి దీపం ఆ అమ్మవారిని చూపించుకోండి. ఈ హారతి నమస్కారం చేసుకోండి. దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి, సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి భగవానికి, వల్లి దేవసేనా సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. ఓం ఏకదంతాయ. ఆ పూలు అక్షంతలు తీసుకొని గౌరవ
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. వీలైన వాళ్ళు రెండు గిన్నెలు అక్షతలు. యాని కాంచ పాపాని జన్మాంతరజాతాని ప్రణశ్యంతి ప్రదక్షిణ దేవతే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరమేశ్వరి. ఆత్మ ప్రదక్షిణీకృత నమస్కారాన్ సమర్పయామి. పునః పూజనం చ కరిష్యే. సమాచ్ఛాదయామి చామరం విజయామి నృత్యం దర్శయామి గీతం అక్షంతలు లేదు పక్కకు గౌరవ పక్కకు చేసి వదిలిపెట్టి నమస్కారం చేసుకోండి. తృతీయ రశ్మిరూపేణ దేవతాభ్య సుప్రీతా ప్రసన్నా వరదా భవంతు. ఆ మీ గౌరవ గురించి కాసంత బొట్టు తీసుకొని మీరు పెట్టుకొని పుస్తకాలు పెట్టుకోండి. కొంచెం బొట్టు తీసుకోండి, లేకపోతే పంచపాల నుంచి పంచపాల నుంచి తీసుకోండి. గౌరవం తగిలించి బొట్టు పెట్టుకోండి.
ఆ దూరం ఉన్న ప్లేట్ కొద్దిగా ముందుకు వైపుకి ముందు వైపు జరుపుకొని మళ్ళీ మీ వైపు జరుపుకోండి. యాంతు దేవగణా సర్వే పూజా మాదాయ పార్థివ పూజా మాదాయ పార్థివ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం దేవం పునరాగమనాయ చ యథాస్థానం ప్రవేశయామి. ఆ నోము ఏదైతే ఉందో పక్క వాళ్ళకి ఇవ్వాల్సిన శక్తి ఏదైతే ఒకటి ఉందో అది ఆ పక్కన ఉన్న సువాసినికి మళ్ళీ పెట్టుకోండి. సుమంగళి బొట్టు పెట్టుకొని ఆ పసుపు అది చేసుకొని మీరు తీసుకొని వాళ్ళకి ఇచ్చి ఒకరికొకరు వాయినం తీసుకొని
మళ్ళీ నెక్స్ట్ ఏమైనా పెట్టింది ఎట్లా చేస్తున్నారు అని వాళ్ళకి తెలిసేది అన్నట్టు.
ఆ పక్కన సువాసనకి ఇచ్చారా? ఇక్కడ ఏదైతే ఉందో ఒక్క కలశంలో నీళ్ళు తీసుకొని అందరి మీద మార్జనం చేస్తారా? ఒక ఒకటి తీసుకోండి. బ్రాహ్మణ ఆశీర్వచన ఆ కళ్యాణ అక్షతలు ఇక్కడ మేము కూర్చొని వేస్తాము. ఇక్కడ అక్షతలు కూడా ఉంటాయి.
అమ్మా అందరు కూర్చోండి, లైన్ ప్రకారం రావాలి. కాదు కాదు, అందరూ వస్తారమ్మా. అట్లా కాదమ్మా, మీరు అందరు ఒక్కలేని ఒక్కలేని రాదు, మీద పడ్డట్టు రాదు. దయచేసి. గోత్రికులలో అమ్మవారి దగ్గర మనం చేసుకుంటానే అమ్మవారి పెళ్లికుల గోత్రం, ఆ పెళ్లికుల గోత్రం వారసులే వీళ్ళు. అందుకనే కళ్యాణం జరిగినప్పుడు ఎక్కడైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళకి ఇస్తాం. సెకండ్ మిథునకులు అమ్మవారి మేనమామ. ఎంతమంది ఉన్నారు? అందుకే నువ్వు వచ్చినావు చూడు, అట్లా రప్పించింది అమ్మవారు. పెళ్లికుల ఫస్ట్, సెకండ్ మిథునకులు వచ్చింది. మీరేనా?
అయ్యా
సుబ్బయ్య గారు రండి.
వాసవి అమ్మవారి యొక్క దేవాలయంలో గత మూడు సంవత్సరాలుగా
మీరేనా? సుబ్బయ్య గారు రండి.
వాసవి అమ్మవారి యొక్క దేవాలయంలో గత మూడు సంవత్సరాలుగా కళ్యాణ మహోత్సవం చేస్తూ సువాసిని అందరి చేత ఈ మకర సంక్రమణం రోజు ఏదైతే విశేషంగా వీళ్ళు పదమూడు ద్రవ్యాలతోని నోముకుంటారో ఆయా ద్రవ్యాలతోని నోమిస్తూ దాంతోపాటు మకర సంక్రాంతి రోజు పూర్వము శివ కళ్యాణము, పార్వతీ పరమేశ్వర కళ్యాణము, ఇలా ఐదు కళ్యాణాలు చేశారు. ఇప్పుడు మాత్రం ఈ సంవత్సరం సిద్ధిబుద్ధి సమేత శ్రీ మహాగణపతి కళ్యాణము, వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణము మరియు వీళ్ళ గౌరీ యొక్క మకర సంక్రమణ దేవత యొక్క గౌరీ యొక్క పూజ కళ్యాణ మహోత్సవం జరిపి వీళ్ళందరూ నోచుకొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
భక్తులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మన శ్రీ వాసవి మాత దేవాలయం ములుగు రోడ్ హనుమకొండ నందు మనం గత మూడు సంవత్సరం నుండి మనము మహిళలకు, ఆర్యవైశ్య మహిళలకే కాకుండా ఇలా విశ్వబ్రాహ్మణులు కూడా పాల్గొనడం జరిగింది. మరి వీరందరూ ఇంట్లో నోముకునే నోములు కాకుండా మరి పెద్ద నోములు అంటారు వీటిని, ఇంట్లో చేసుకోలేని వాళ్లకు మన దేవాలయంలో ఏర్పాటు చేయటం జరుగుతున్నది. మరి ఫస్ట్గా రెండు వేల ఇరవై మూడులో పంచకళ్యాణాలు, పంచవటి నోము ఏర్పాటు చేయటం జరిగినది. మరి దానికి విశేషంగా పన్నెండు జిల్లాల నుంచి మంది భక్తులు రావటం జరిగింది. మరి రెండవ సంవత్సరము మనకు చెరుకు తోట, పసుపు తోట, కుమ్మరివాము ఏర్పాటు చేయటం జరిగింది. మరి దానికి కూడా విశేషమైన భక్తులు రావటం జరిగింది. మరి ఈ సంవత్సరం మకర సంక్రాంతి మంగళవారం రోజు రావటం జరిగింది. మరి మంగళవారం రోజు రావటం వల్ల మంగళవారానికి అధిపతి అయిన మన సిద్ధిబుద్ధి వినాయకుడు మరి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యం కళ్యాణోత్సవం జరగటం జరిగింది. మరి ఈ రోజు పదమూడు రకాలు పదమూడు వస్తువులు కళ్యాణ నోముగా ఇవ్వటం జరిగింది. మరి అలాగే ఎదుర్కోళ్ళ చెంబులు, పానకం, వడపప్పు, గిన్నెలు కూడా ఇవ్వటం జరిగింది. మరి భక్తులు అతిథి మన స్పందన బాగా జరగటం జరగడం వలన దేవాలయం కమిటీ వాళ్ళు మరి వచ్చే సంవత్సరం కూడా మళ్ళా ఇట్లాంటి నోములు ఏర్పాటు చేయటం జరుగుతుందని మనం చేయుచున్నాము. జై వాసవి.
జై వాసవి. అందరికీ
కళ్యాణ నోముగా మనం చేయుచున్నాము. జై వాసవి.
జై వాసవి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ములుగు రోడ్డు వాసవి టెంపుల్లో ఇక్కడ నోముకున్నాము. ఇంకా కళ్యాణం కూడా జరిగింది. మా మామయ్య అంచూరి శ్రీనివాస్ గారు దీన్ని ఆర్గనైజ్ చేశారు. ఇది ఫస్ట్ టైం నేను ఇలా పాల్గొనడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందరితో ఇక్కడ జరుపుకోవడం, ఇంట్లోనే కాకుండా టెంపుల్లో కూడా అందరితో కలిసి జరుపుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. నోముతో పాటు కళ్యాణం కూడా జరిగింది. చూడడానికి కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఇలానే ముందు ఇయర్స్ కూడా జరిగాయంటే ఇంకా నెక్స్ట్ ఇయర్స్ లో కూడా నేను పాల్గొన పాల్గొనాలి అనుకుంటున్నాను. దానికి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ వాసవి మాత
అందరితో కలిసి జరుపుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. నోముతో పాటు కళ్యాణం కూడా జరిగింది. చూడడానికి కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఇలానే ముందు ఇయర్స్ కూడా జరిగాయంటే ఇంకా నెక్స్ట్ ఇయర్స్ లో కూడా నేను పాల్గొన పాల్గొనాలి అనుకుంటున్నాను. దానికి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఈ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ వాసవి మాత టెంపుల్లో సిద్ధి బుద్ధి సహిత వినాయకుడి కళ్యాణము, వల్లి సమేత దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతుంది. అది నోముకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. నోము అంతా చాలా బాగా జరిగింది. నేను ఈ టెంపుల్ ఆడిటర్ని. ఇలా ఇలా అంతా జరగడం, ఇందులో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో కూడా ఇలా జరుగుతూ అన్ని కార్యక్రమాలు జరుగుతూ టెంపుల్ ఇంకా గ్రో అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఇది ఫోర్ ఇయర్స్ నుండి చేస్తున్నామండి. చాలా బాగా చేస్తున్నారు. నాకు ఇక్కడ చ- రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఇక్కడ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి మరియు గణపతి కళ్యాణం చాలా బాగా కన్నుల పండుగ జరిగింది. ఇందులో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది అండి. జై వాసు.